హలో ఎవ్రీవన్, నేను మీ Vijayanagesh. ఈరోజు రెసిపీలో కాకరకాయ అంటే కొంతమంది అస్సలు తినరు, కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంటుంది అనమాట. అసలు చేతే లేకుండా సాంబార్లోకి కానీ లేదా వేడివేడి రైస్లోకి కానీ కలుపుకొని తినే విధంగా kakarakaya fry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇక్కడైతే నేను ఒక అరకిలో కాకరకాయలు తీసుకున్నాను. సన్నంగా ఉన్న లావుగున్నా పర్వాలేదు. వీటిని అయితే శుభ్రంగా వాష్ చేసేసుకొని వీటిని ఇలాగే రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట, మీకు కావలసినంత సైజులో. అంటే బాగా మందంగా ఉండొద్దు, పలసగా ఉండొద్దు, మీడియం ఉంటే సరిపోతుంది. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట కాకరకాయ ముక్క అనేది. సో అన్ని కాకరకాయలని కూడా ఇలాగ కట్ చేసేసుకొని మీరు కావాలనుకుంటే ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే మనకి వాటర్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. సో ఇది బాగా ఎక్కువ ఆయిల్ కాకుండా నార్మల్గా ఆయిల్ పోసి
ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటేనే మనకి ముక్క అంతా బాగా ఫ్రై అయిపోయి చాలా బాగుంటుంది. బాగా క్రిస్పీగా కాకుండా బాగా సాఫ్ట్గా కాకుండా మీడియంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనం చూస్తూనే ఉండాలి, లేదంటే ఒకవైపు మాడినట్టు ఒకవైపు అంటే ఇంకా అలాగే ఫ్రై కాకుండా ఉంటాయి అన్నమాట. సో ముక్కలన్నిటినీ ఇలా ఓపికగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అస్సలు చేదు ఉండదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం తినే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. ఒకసారి తప్పకుండా ఈ మెథడ్లో ట్రై చేయండి. ఇలా ఫ్రై అయిన ముక్కలన్నింటినీ వేరే ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకోండి. ఇవన్నీ ఒకేసారి ఫ్రై అయితే పర్వాలేదు. సో ఇక్కడైతే నేను కట్ చేసిన ముక్కలు కొన్ని ఇంకా మిగిలాయి. సో ఫస్ట్ ఇలా తీసేసి మిగిలిన ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని సేమ్ ఇదే విధంగా ఇలా ఫ్రై అయినట్టే వాటిని కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుందనమాట. సో ఇక్కడైతే మనకి ఇవి ఫ్రై అయ్యే లోపల మసాలా అయితే ప్రిపేర్ చేద్దాము. సో మనం ఈ మసాలా కోసం అయితే మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఒక 3 స్పూన్ల వరకు పుట్నాల పప్పు తీసుకోండి. అండ్ అలాగే వెల్లుల్లిపాయ కూడా ఒక హాఫ్ వెల్లుల్లి తీసుకోండి. 2 స్పూన్ల వరకు కారం అండ్ అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ కూడా తీసుకొని అండ్ దీంట్లో ఒక స్పూన్నర వరకు జీలకర్ర వల్లే మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకోండి, బాగా అంటే బాగా మెత్తగా. సో మనకి ఇలా వైట్ కలర్లోనే ఉంటుంది, ఎందుకంటే పుట్నాలు యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఈ పౌడర్ అనేది వైట్ కలర్లానే ఉంటుంది. ఫ్రై అయిన తర్వాత మనకి అంతేమనిపించదు. సో ఈ విధంగా ఫ్రై చేసేసి సో మనకి ఈ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి అనమాట. ఆ తర్వాత ముందు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకొని ఈ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ వరకైనా ఈ పౌడర్ అంతా ఈ ముక్కలకి కలిసే అంతవరకు ఇలా బాగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే ఈ పౌడర్ వేసాం కాబట్టి మనకి మాడినట్టు ఉంటుంది. సో ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచేసి ఒక 5 to 10 minutes వరకైనా ఇలా బాగా కలిపేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ స్టేజ్లో ఒక స్పూను ఇక్కడైతే నేను బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీరు షుగర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మనకి ఇది కాస్త చేదు ఉంటుంది కాబట్టి ఆ చేదు అనేది ఉండకుండా జస్ట్ స్వీట్నెస్ కోసం అయితే ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు బెల్లం పౌడర్ యాడ్ చేశాను. అండ్ అలాగే ఫ్లేవర్ కోసం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ ముక్కలన్నింటినీ ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటే మనకి kakarakaya fry అనేది రెడీ అయిపోతుందన్నమాట. పప్పుచారులోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి.